Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, ప్రియుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలెనని ప్రార్థించుచున్నాను. మూడో యోహాన్ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయం రెండవ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు మనం అన్ని విషయాలలో వర్ధిల్లాలని, సుఖ సంతోషములు కలిగి జీవించాలని ఆ దేవుడు తన బిడ్డలమైన మన విషయమై ఎంతో ఆశపడుచున్నాడు, పట్టింపు కలిగి ఉన్నాడు. ప్రియులారా, ఆరోగ్యపరంగా, ఐశ్వర్యపరంగా ఇలా మనిషి బ్రతకడానికి ఏమేమి అవసరమో సమస్తమును ఆ దేవుడు మన కొరకు అనుగ్రహిస్తానంటున్నాడు. ప్రియులారా, ఈనాడు ఏ మనిషి జీవితంలో చూసినా అప్పుల భారాలే కదా, ఆర్థిక కొరతలే, అనారోగ్యం, కుటుంబంలో నెమ్మది లేదు, సంతోషం కరువవుతుంది, చేసే ఉద్యోగంలో వృద్ధి లేక కుటుంబ పోషణ కష్టతరమై రకరకాలుగా కొరతలలో కరువులలో జీవిస్తున్నాము. ప్రియ దేవుని బిడలారా, ఈనాడు మానవులంగా మనం ఏదైనా చేయగలుగుతాము, కానీ మన స్థితిని మన బ్రతుకును ఏమాత్రం మార్చుకోలేమండి. అది కేవలం దేవునికే సాధ్యమండి. అయితే దేవుడు మనకు ఐశ్వర్యం, ఘనత, ఆరోగ్యం ఇవ్వాలంటే ముందుగా మనం ఆయన బిడ్డగా జీవించాలి. పాపపు బ్రతుకు నుండి విడుదల పొందాలి. దేవునితో ఐక్యపరచబడాలి. నిత్యము మన ఆత్మ, మన హృదయం దేవుని కార్యాలయందు ఆసక్తి కలిగి జీవించాలి. ప్రార్థించడంలో, వాక్యాన్ని చదవడంలో, సమస్త విషయములలో ఈనాడు మనం మన ఆత్మ వర్ధిల్లాలండి. మన నోట ఆయన మాటలుండాలి. మన పెదవులతో ఆ దేవునిని స్తుతించాలి. ప్రియ దేవుని బిడ్డ, మన వ్యాధులను, మన శ్రమలను, శోధనలను, శత్రువులను ఆ దేవుడు ఎప్పుడో కల్వరి శిలువలో జయించినాడండి. కాబట్టి మనకు స్వస్థత, రక్షణ, ఆశీర్వాదం ఆ దేవుడు సిద్ధపరిచి ఉంచాడు. ఈ లోకంలో వర్ధిల్లే జీవితం అంటే కోట్ల కోట్ల డబ్బులు, భవనాలు, బ్యాంకు బ్యాలెన్స్ కలిగి ఉండడం కాదండి. మనం జీవించినంతకాలం ఎలాంటి కొరత, కొదువ, అక్కర లేకుండా, అప్పుల బాధలు, ఆర్థిక ఇబ్బందులు కలగకుండా మనకు సరిపడా ఐశ్వర్యం ఉంటే చాలు కదా. ఈనాడు ఆ పరలోకపు దేవుడు పరలోక సంబంధమైన ఆశీర్వాదములను, అలాగే ఇహలోక ఆశీర్వాదములను అనుగ్రహించే శక్తి, సామర్థ్యం కలిగిన వాడండి. ఆరోగ్యం, సరిపడా డబ్బు, సౌఖ్యంగా జీవించాలంటే మన ఆత్మ ముందుగా వర్ధిల్లాలి. ఆనాడు యోబు భక్తుడు నీతిమంతుడుగా, యథార్థవంతుడుగా, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన దృష్టికి నిర్దోషిగా జీవించినాడు.
చెడుతనాన్ని విడిచిపెట్టేశాడు. నిత్యము తన కుటుంబంతో కలిసి దేవునికి ప్రార్థించేవాడు. దినదినము యోబు ఆత్మ దేవునితో వర్ధిల్లుట ద్వారా అన్ని విషయాలలో కూడా బహుగా వర్ధిల్లునాడండి. తూర్పు దిక్కు జనులందరిలో అతడే గొప్పవాడిగా పిలువబడ్డాడు. ఏడు వేల గొర్రెలు, మూడు వేల ఒంటెలు, ఐదు జతల ఎడ్లు, ఐదు వందల ఆడుగాడిదలు, బహుగా పనివారును అతనికి ఆస్తిగా ఉన్నాయి. అలాగే ప్రియ దేవుని బిడ్డలారా, గొర్రెల కాపరిగా ఉంటూ, గొర్రెలను కాచుకుంటూ, సితారా వాయిస్తూ నిత్యము దావీదు దేవునిని స్తుతించినాడండి. దేవునిని ఎంతో ఘనపరిచినాడు. కాబట్టే దేవుడు దావీదు స్థితినంతటినీ వర్ధిల్లజేశాడు, ఎంతగానో అభివృద్ధి పరిచాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మన దేవుడు గొప్ప ఐశ్వర్యము, అధిక సంపద కలిగిన వాడు. తనను ప్రేమించే వారినందరినీ ఆస్తికర్తలుగా చేస్తానంటున్నాడు. వారి నిధులను నింపుతానంటున్నాడండి. ఇంకెంతకాలమండి ఈ లేమిడి బ్రతుకులు? ఇంకెంతకాలం ఈ అక్కరలు కరువులు? ఎంతకాలం అప్పుల భారాలు, ఆర్థిక ఇబ్బందులు? ఇక చాలండి. ఈ దినము నుండి ఆ దేవునిని అధికంగా సేవించుదాము. ఆయన యందు అంటు కట్టుకొని ఆ దేవుని కార్యాల యందు ఆసక్తి కలిగి జీవించుదాము. నీ శ్రమను, నీ దరిద్రతను, నీ ప్రయాసాన్ని ఆ దేవుడు చూస్తున్నాడు. నీ కొరతలను, నీ సమస్యలను ఆయన నిత్యము గమనిస్తున్నాడు. ఆత్మీయంగా బలహీన స్థితిలో ఉన్న మనల్ని, ఈ లోక విషయంలో బలహీనులుగా పడియున్న మనల్ని బలపరచాలని, అభివృద్ధి చెయ్యాలని ఈ దినమున ఈ గొప్ప వాగ్దానాన్ని ఆ దేవుడు మనకిస్తున్నాడు. నిన్ను ఎందరైతే నిందిస్తున్నారో, అవమానాల పాలు చేస్తున్నారో, శ్రమలకు అప్పగిస్తున్నారో వారందరి ముందు నీ దేవుడు నిన్ను ఘనపరచబోతున్నాడండి. ఖ్యాతిని, ఘనతను, మంచి పేరును నీకు కలుగజేయబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నువ్వు చెప్పగలవా, నా హృదయమంతా దేవుడే ఉన్నాడు. నా జీవితం ద్వారా, నా బ్రతుకు ద్వారా ఆయనను నేను ఘనపరుస్తున్నాను. ఆ దేవునికి తగినట్లుగా నేను జీవిస్తున్నాను. చెడు కార్యమును కాక మంచి కార్యమును అనుసరించి నడుచుకొనుచున్నాను. కీడును విడిచి మేలును చేయుచున్నాను. సత్యమును అనుసరించి బ్రతుకుచున్నాను. పైనున్న వాటి యందే, ఆత్మ కార్యముల యందే నా మనసును నిలుపుచున్నాను. నేను దేవుని బిడ్డను, ఆ ప్రభువుకు చెందిన వాడను, చెందిన దానను అని నువ్వు చెప్పగలిగే స్థితిలో ఉంటే ఆ దేవుడు నీ పట్ల తప్పకుండా అద్భుతాలను జరిగిస్తాడు. ప్రియ సహోదరి సహోదరుడా, ఆయన నీ చేతి కష్టాన్ని ఆశీర్వదించుతాడు, నీ ప్రయత్నాలను సఫలపరచుతాడు, నీ పనిని స్థిరపరిచి క్రమక్రమంగా నిన్ను వర్ధిల్లజేస్తాడు. ఈ సమయం నుండి మన ఆత్మను దేవునితో ఐక్యపరుచుకుందాము. మన హృదయంలో ఆయన మాటలను భద్రపరుచుకుందాము. సమయమందును అసమయమందును ఆ దేవునికి ప్రార్థించే వారిమిగా ఉందాము. ఈనాడు మన అక్కర, మన కొరత, మన సమస్య, మన కష్టం తీరే వరకు ఆ ప్రభు పాదాల వద్ద సాగిలపడి నిత్యము మొరపెట్టే వారిమిగా, పట్టుదల కలిగి ప్రార్థించే వారిమిగా ఉందామండి. ప్రియులారా, కష్టమొచ్చిందని, శ్రమొచ్చిందని బైబిల్ చదవకుండా, ప్రార్థన చెయ్యకుండా, దేవుని సన్నిధికి వెళ్లకుండా దూరంగా ఉంటే ఇంకెప్పుడండి మనం వర్ధిల్లేది? ఇంకెప్పుడు ఆ కష్టాల నుండి విడుదల పొందుకునేది? ఈనాడు మనం దేవునిని విడిచిపెడితే ఆ కష్టాలు ఇంకా అధికమవుతాయి గాని ఏమాత్రం తగ్గవు. కాబట్టి ఆ దేవునిని సనగకుండా, ఆయనను ప్రశ్నించకుండా, ఆయనపై గునగకుండా మనము కృతజ్ఞత హృదయం కలిగి దేవునిని స్తుతించుదామా? ప్రియ సహోదరి సహోదరుడా, నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారము నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లుచు సౌఖ్యముగా ఉండవలనని ప్రార్థించుచున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనం దేవునిని సేవించితే, ఆయనను గనపరిచితే దేవుడు మనల్ని ఊరికనే విడిచిపెట్టడండి. అన్ని విషయాలలో వర్ధిల్ల చేస్తాడు, కొరతలను తీసివేస్తాడు, ఘనతను, గౌరవాన్ని, మంచి పేరును, ఖ్యాతిని అనుగ్రహిస్తాడండి. ఇంత చక్కగా ఆశీర్వాదములను అనుగ్రహించే ఆ దేవునికి మనం మొరపెట్టే వారిమిగా ఉందామా? ఆయనకు నచ్చినట్లు జీవించుదామా? ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన. మహాపరిశుద్ధుడివైన మా ప్రియ పరలోకపు తండ్రి, నమ్మదగిన మా గొప్ప దేవ, కృపయు కనికరములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదములకు లెక్కించలేని స్తుతులు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ సమయాన మమ్మను ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి మీకు వందనాలు. నీ ఆత్మ వర్ధిల్లుచున్న ప్రకారం నీవు అన్ని విషయములలోనూ వర్ధిల్లాలని, సౌఖ్యముగా సంతోషంగా ఉండాలని మీరు కోరిన దేవుడుగా ఉన్నందుకు స్తోత్రాలు. అయ్యా, ఈనాడు మేము మీ యందు వర్ధిల్లుచున్న కొలది ప్రతి పరిస్థితుల్లో కూడా వర్ధిల్లే జీవితాన్ని కలిగి ఉండుటకు మీరు మాకు సహాయం చేయండి. నిత్యము మీకు ప్రార్థించడంలో, మీ వాక్యాన్ని ధ్యానించడంలో మేము వెనకడుగు వేయకుండా, మిమ్మల్ని నిర్లక్ష్యం చేయకుండా మీ కార్యాలయందు ఆసక్తి పట్టుదల కలిగి జీవించే బిడ్డలంగా మమ్మల్ని సిద్ధపరచండి దేవా. మాకు సహాయం చేయండి దేవా. ఆనాడు యోబు భక్తుణ్ణి మీరు ఎంతగానో అభివృద్ధి పరిచినారు దేవా, ఆశీర్వదించారు ప్రభా. అలాగే ఇంకా బైబిల్ గ్రంథంలో ప్రతి భక్తుని జీవితంలో అద్భుత ఆశ్చర్య కార్యములను చేశారు దేవా. మీ ప్రేమను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు. ఈనాడు మేము కూడా మీ యొద్ద నుండి వర్ధిల్లే జీవితాన్ని పొందుకొనుటకు సహాయం చేయండి. మీ యొద్ద నుండి అద్భుతములు మేలులను పొందుకునే వారిమిగా మమ్మను మీరు సిద్ధపరచండి దేవా. మీ కార్యాల యందు ఆసక్తి ప్రేమ కలిగి జీవించుటకు సహాయం చేయండి దేవా. కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. నీ బిడ్డలైన వారి స్థితిగతులను మీరు మార్చండి దేవా. మీరే వారి బ్రతుకులను వెలిగించండి దేవా. అయ్యా, ఈ దినమున నీ బిడ్డలైన వారందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. ఎందరైతే ప్రియులు ఆశతో, విశ్వాసంతో, నమ్మకంతో ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అట్టి ప్రియులందరి ఎడల ఈ యొక్క వాగ్దానాన్ని సంపూర్ణంగా నెరవేర్చమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున నీ బిడ్డలైన వారు చేసే ప్రతి పనిలో, ప్రతి ప్రయత్నంలో కూడా మీరే తోడయుండండి దేవా. బిడ్డల్ని బలపరచండి దేవా.
సంపూర్ణ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆర్థికపరమైన ఇబ్బందులను బట్టి, అప్పుల భారాలను బట్టి నలిగిపోతున్న బిడ్డలను, కన్నీరు కారుస్తున్న వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అనారోగ్యాలతో బాధపడే బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వ్యాధులు, రోగాలు, జబ్బులతోటి కన్నీరు కారుస్తున్న వారిని మీరు కనికరించండి. మీ గాయపడిన పరిశుద్ధ హస్తంతో బిడ్డల్ని తాకండి దేవా. సంపూర్ణంగా ముట్టండి దేవా. స్వస్థపరచండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున వివాహ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు సాటి అయిన సహకారుల్ని దయచేయండి దేవా. ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులనందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా ఘనంగా జరగటకు సహాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సంతానమందక బాధపడుచున్న భార్యాభర్తలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మూయబడిన గర్భాలను తెరవండి దేవా. వారిలో ఉండే సమస్యలను దూరపరచండి దేవా. బిడ్డలకు శ్రేష్టమైన సంతానాన్ని బహుమానంగా అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఎదురు చూస్తున్న సహోదరి సహోదరులందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. మీ సొంత సమయంలో బిడ్డల పట్ల గొప్ప కార్యములు జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల బాధను మీరు దృష్టించండి దేవా. మీ సొంత సమయంలో బిడ్డలకు మీ చిత్తానుసారమైన చక్కటి గృహాలను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. కుటుంబంలో శాంతి, సమాధానం, నెమ్మది లేక బాధపడుచున్న బిడ్డల బాధను కూడా మీరు తీర్చండి దేవా. భార్యాభర్తల మధ్య కలహాలు, మనస్పర్ధలు, విభేదాలు సంపూర్ణంగా తొలగించండి దేవా. ఒకరి ఎడల ఒకరు ప్రేమ కలిగి క్షమించుకొని మీ అందు భయభక్తులు కలిగి జీవించే కుటుంబంగా సిద్ధపరచండి దేవా. పిల్లలు కూడా తల్లిదండ్రుల మాట విని వారి మాటకు లోబడే హృదయం కలిగి ఉండుటకు సహాయం చేయండి దేవా. ఈనాడు చెడు వ్యసనాల నుండి, చెడు స్నేహాల నుండి, పాపం నుండి, బానిసత్వం నుండి బిడ్డల్ని రక్షించండి దేవా. విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. రక్షించబడిన వారు ఆత్మీయంగా ఎదుగుటకు సహాయం చేయండి. ఈనాడు ప్రతి ఒక్కరూ కూడా పాపక్షమాపణ పొందుకొని మీ సన్నిధిలో చేరి మిమ్మల్ని స్తుతించే బిడ్డలుగా సిద్ధపరచండి దేవా. ఈ దినమున ఉద్యోగాలు కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సొంత వారిని కోల్పోయి బాధపడుచున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. ఆస్తులను కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆరోగ్యాన్ని కోల్పోయిన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రకంగా బిడ్డలు కోల్పోయిన ప్రతి పరిస్థితి నుండి మీరే వారిని జ్ఞాపకం చేసుకొని అత్యధికంగా ఆశీర్వదించమని, హెచ్చించమని, కోల్పోయినవి తిరిగి మరలా మీ యొద్ద నుండి పొందుకొనుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున డెలివరీ కొరకు సిద్ధపడుతున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. సేఫ్ అండ్ నార్మల్ డెలివరీ అయ్యేలాగున బిడ్డల పట్ల మీరే గొప్ప కార్యం జరిగించండి దేవా. గర్భిణీ స్త్రీలను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. గర్భంలో ఉన్న శిశువు చక్కగా ఎదుగుటకు సహాయం చేయండి దేవా. అయ్యా, బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈనాడు సొంత వారిని కోల్పోయిన బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. తండ్రిని కోల్పోయి, తల్లిని కోల్పోయి, భర్తను కోల్పోయి, భార్యను కోల్పోయి, తోబుట్టులను కోల్పోయి బాధపడుచుండగా బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా, ఆదరించండి దేవా. ఓదార్పును దయచేయమని, కన్నీటిని తుడవమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈనాడు రకరకాల ఉద్యోగాల కొరకు, పై చదువుల కొరకు ఫారెన్ వెళ్లాలని ప్రయత్నిస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. సకాలంలో వీసా పొందుకొనుటకు మీరే సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఫారెన్లో నివాసం ఉంటున్న బిడ్డల చుట్టూ కూడా మీ దూతలను ఉంచండి దేవా. మీరే వారిని కాపాడండి దేవా. వారి చేతి కష్టాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున పరీక్ష రాయడానికి వెళ్తున్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి దేవా. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. బిడ్డలకు మంచి జ్ఞానాన్ని అనుగ్రహించండి. ప్రిపేర్ అయినవి ఏ ఒక్కటి మర్చిపోకుండా గుర్తుంచుకునే జ్ఞాపక శక్తిని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని కూడా మీరు సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోండి. ఈ రకంగా బిడ్డలు రకరకాల ప్రయత్నాలు పనులు చేస్తుండగా మీరే వారికి తోడై ఉండండి దేవా. అత్యధికమైన విజయాన్ని, సఫలతను అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ఇల్లు అమ్మాలని, ఇల్లు కొనాలని, ల్యాండ్ అమ్మాలని కొనాలని, ఇతర వస్తువులు ప్రాపర్టీస్ అమ్మాలని కొనాలని బిడ్డలు ప్రయత్నిస్తుండగా వారి ప్రయత్నాన్ని మీరు సఫలపరచండి దేవా. బిడ్డల పట్ల మీరే న్యాయం జరిగించండి దేవా. ఎక్కడా బిడ్డలు మోసగించబడకుండా మీరే వారికి తోడయ్యుండి సంపూర్ణ సహాయం అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున మీ పరిచర్య చేస్తున్న సేవకులను, సేవకురాండ్రను మీరు దీవించండి దేవా. వారి సేవా పరిచర్యను మీరు ఆశీర్వదించండి దేవా. బిడ్డల కుటుంబాలను మీరు దీవించండి. వారి సేవలో ఎదురయ్యే ప్రతి సమస్యను, శత్రువును సంపూర్ణంగా తొలగించండి దేవా. బిడ్డల్ని ఆత్మీయంగా బలపరచండి. మంచి ఆరోగ్యంతో నింపమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున కోర్టు సమస్యలతోటి, ల్యాండ్ సమస్యలతోటి, భూ తగాదాలతో, వివాదాలతో ఎంతో కాలంగా కోర్టుల చుట్టూ తిరుగుతూ బాధపడుతున్న బిడ్డల బాధను మీరు తీర్చండి దేవా. బిడ్డల పక్షమున మీరే సంపూర్ణమైన న్యాయం జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మా దేశాన్ని, మా రాష్ట్రాన్ని, మా జిల్లాల్ని, ప్రాంతాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రపంచంలోని ప్రతి దేశం కొరకు ప్రార్థిస్తున్నాము దేవా. ప్రతి బిడ్డ కొరకు మొరపెడుతున్నాము దేవా. బిడ్డల చుట్టూ మీ దూతల నుంచండి. అధికారుల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారికి కావలసిన జ్ఞానాన్ని, క్షేమాన్ని, ఆరోగ్యాన్ని అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఈనాడు ప్రవ్వా మీ పరిచర్యకు ఆటంకకరంగా లేని ప్రభుత్వాన్ని మాకు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, ఈ దినమున కీడు చెయ్యు వారి నుండి నీ బిడ్డలందరినీ రక్షించండి దేవా. అపాయాలు, ఆటంకాల నుండి దూరపరచండి దేవా. బిడ్డలు మీరు కాపాడమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ప్రవ్వా, మిమ్మల్ని ప్రేమించే బిడ్డలందరినీ కూడా మీరు కాపాడండి. ఈ దినమున వారిని ఆశీర్వదించండి. వారి కుటుంబాలను మేలులతో నింపండి దేవా. అద్భుతాలు, ఆశ్చర్య కార్యములు వారి జీవితంలో జరిగించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, నిజముగా మీకు మొరుపెట్టు వారందరికీ సమీపంగా ఉండే దేవుడు మీరు తండ్రి. ఈ సమయాన కన్నీటితో, విశ్వాసంతో, ఉపవాసంతో, నమ్మకంతో, ఆశతో మీకు మొరపెడుతున్న బిడ్డల మొరలను మీరు ఆలకించండి దేవా. మీరే బిడ్డలకు గొప్ప జవాబును, సమాధానం అనుగ్రహించండి దేవా. బిడ్డల పక్షమున న్యాయం చేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఈ దినమున పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులందరినీ కూడా మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, ఈ దినమున ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వారి వ్యాధి, వారి బాధ సమస్తం మీకు తెలుసు కాబట్టి బిడ్డల ఎడల మీరే గొప్ప కార్యం చేయమని ప్రార్థిస్తూ ఇంతవరకు మా ప్రార్థనలు మీరు విన్నందుకు వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తూ ప్రార్థనలో ఏకీభవించిన ప్రతి బిడ్డను కూడా పేరు పేరున దీవించి ఆశీర్వదించమని, చిన్న బిడ్డలను, యవ్వనస్తులను, పెద్దవారిని, వృద్ధులను, సహోదరి సహోదరులందరినీ కూడా మీరే జ్ఞాపకం చేసుకోమని, బిడ్డలు కలిగి ఉన్న సమస్తం చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడమని, బిడ్డలు ఆయా రకాల పనుల కొరకు వెళ్తుండగా వారి చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి క్షేమాన్ని దయచేయమని ప్రార్థిస్తూ, అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా చెయ్య శక్తిగల దేవుడు అని నమ్ముచూ స్తుతిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా బ్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించును కాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.